13 పైసలు తగ్గింపు, అందువల్ల యూనిట్ ధర అంటే అసలు యూనిట్ ధర అలాగే ఉంటుందా సార్? అసలు యూనిట్ ధర అయితే తగ్గదు, ఇంధన ఛార్జీల సర్దుబాటులో మాత్రమే ఈ 13 పైసలు తగ్గింపు అనేది తాత్కాలికమా శాశ్వతమా?
ఇప్పుడు మనకి ఎలా ఉంటుందంటే విజను, భవిష్యత్తు, అద్భుతము, ఆలోచన ఇవన్నీ చెప్తాము కదా, ఉపన్యాసాలు ఇస్తాం కదా. విజన్ అంటే ఏంటి? ఇవాళ ఏది 2047కి ఎట్లుందాం, 2030కి ఎట్లుందాం ఇట్లా అంటున్నాం కదా. కరెంటు ఇదివరకు బొగ్గు ఆధారిత కరెంటు 3 రూపాయలకు వచ్చేది, తర్వాత 5 రూపాయలకి వెళ్ళింది, 7 రూపాయలకి వెళ్ళింది, ఇప్పుడు 10 రూపాయలకి వెళ్ళింది. ఆ బొగ్గు ఆధారిత కరెంటుకి బదులు ప్రత్యామ్నాయంగా మనం ఒకటి నీళ్ల ఆధారిత కరెంటు తీసుకుంటాం, ఇంకోటి సోలార్ పవర్ తీసుకుంటాం, విండ్ పవర్ తీసుకుంటాం.
సోలార్, విండ్ పవర్
అట్లాగే ఇప్పుడు కొత్తగా రీసైక్లింగ్ పవర్ అంటే ఒక నీళ్లు ఒక చోట ఉంటాయి, ఇట్టా పోస్తాం, మళ్ళీ ఇట్టా పోస్తాం, అది రొటేట్ అవుతూ ఉంటుంది.
ద్వారా.
లైక్ మనకు కనుక కొన్ని చోట్ల వాటర్ ఫౌంటైన్స్ ఉంటాయి చూడండి, అందులో నీళ్లు పడి మళ్ళీ అట్టా తిరుగుతుంటాయి.
అవునవును.
అట్లాగే రొటేట్ అవుతున్న ద్వారా పవర్ ప్రొడక్షన్, ఇట్లాంటి సిస్టమ్స్ని ఓకే చేసాం. తద్వారా తక్కువ రేటుకి కరెంట్ వచ్చేటటువంటి అవకాశం వచ్చి ఇవాళ ఎక్కడో ఎందుకు వెరీ సింపుల్, ఒకటి దగ్గర 2 రూపాయల 49 పైసలు కరెంట్ వచ్చింది మనకి. నెక్స్ట్ చూసుకునేటప్పుడు ఏం చేస్తాం, ఎరా అబ్బాయిలు మాకు 2 రూపాయల 49 పైసలు కరెంట్ వచ్చింది, నాకు 40కి ఇస్తానంటే నీ దగ్గర కొంటా, లేదా 30కి ఇస్తానంటే కొంటా అని నేనే కదా అడుగుతాం బేరం.